మనం బోధన్లోని Mahatma Jyotiba Phule Telangana backward class welfare residential school and junior college బోధన్కు చెందిన ప్రిన్సిపల్ జైపాల్ గారితో ఉన్నాము. ఒకసారి ఈ రెసిడెన్షియల్ గురించి ఆయన మాటల్లో నాలుగు విషయాలు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి.
మహాత్మా జ్యోతిబా పూలేలో అడ్మిషన్ తీసుకోవాలంటే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
ఇది 5వ తరగతి అయితే సార్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఎంట్రన్స్ టెస్టులో ఎక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి రోస్టర్ ప్రాతిపదికన బీసీఏ, బీసీబీ, సిడి ఇట్లా వర్గీకరణ ప్రకారం ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఓసీ కావచ్చు, వాళ్ళకు మెరిట్ ప్రకారంగా మెరిట్ ప్రాతిపదికన సీట్లు అలాట్ చేస్తారు సార్, తీసుకుంటాం సార్. 5వ తరగతిలో 80 మంది పిల్లలు వస్తారు ప్రతిసారి. అదే మరి 5th upgrade అయితే 10th వరకు ఉంటుంది సార్. మళ్ళీ ప్రతి సంవత్సరం 5వ తరగతి నుంచి చాలా అవుతుంది.
ఆ సీట్లు కనుక మిగిలిపోయి ఉంటే ఏం చేస్తారు?
ఆ సీట్లు ఉంటే బ్యాక్లాగ్ కింద మిగిలితే మళ్ళీ second merit list, third merit list, fourth merit అట్లా వస్తుంది సార్. అట్లా తీసుకుంటాం సార్. అది ఆర్సీఓ గారు అక్కడ హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటుంది. మరి వాళ్ళ ఆధ్వర్యంలో మానిటరింగ్ చేస్తూ మరి మనకు లిస్ట్ వస్తూ ఉంటుంది, మేము తీసుకుంటాం సార్. స్క్రూటినీ చేసి మళ్ళీ డాక్యుమెంట్ కరెక్ట్ ఉంటే తీసుకుంటాం, లేదంటే రిజెక్ట్ చేసేసి మళ్ళీ మీదికి పై పంపుతాం సార్.
మీరు ఎప్పటి నుంచి ఈ మహాత్మా జ్యోతిబా పూలేలో పనిచేస్తూ ఉన్నారు సార్?
నేను నా మొదటి అపాయింట్మెంట్ 2002 సార్. 2002 నుంచి నేను ఈ పని చేసుకుంటూ మరి మొదటి నాది అపాయింట్మెంట్ పోచంపాడు గర్ల్స్లో ఉండే సార్. పోచంపాడు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళా బోధన్లో జనరల్గా దాని గురుకుల అని పేరు పెడతారు, దాంట్లో 2015 వరకు పనిచేశాను సార్. ఆ నుంచి నేను ధర్మారం బీసీ వెల్ఫేర్ దాంట్లో ట్రాన్స్ఫర్ అయ్యాను సార్. 2017 దాకా ఉన్నాను. 2017 నుంచి నేను ట్రాన్స్ఫర్ అయ్యి 2019 వరకు ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నేను మావల్ల ఆదిలాబాద్లో పనిచేశాను సార్. అక్కడి నుంచి కొంతకాలం నేను ఇన్ఛార్జ్ ఆర్సీఓగా కూడా పనిచేశాను సార్. మంచిర్యాల కానీ, కాగజ్ నగర్ కానీ, నిర్మల్ కానీ వాటిలో కూడా నేను ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహించి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి సాలూరా గర్ల్స్ బోధనలని ఉంటుంది, అది కూడా 2019 జూన్ నుంచి పనిచేసుకుంటూ మొన్న జూలై దాకా నేను అక్కడ ఉన్నా సార్. మళ్ళీ జూలై 1 నుంచి నేను ఏడుపల్లి పేరు మీద జ్యోతిబా ఫూలే గురుకులంలో దీనికి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ నేను పోస్టింగ్లో వచ్చాను సార్.
మొత్తం స్ట్రెంత్ ఎంత ఉన్నారు? మొత్తం అందరు కలుపుకుంటే స్ట్రెంత్ ఎంత ఉన్నారు ఇక్కడ?
ఇప్పుడు మన జూనియర్ కాలేజ్ హై స్కూల్ కలుపుకొని 560 దాకా ఉంటారు సార్.
ఈ సంవత్సరం గాను గ్రేడింగ్ 10th క్లాస్లో ఎట్లా పర్సంటేజ్ ఉంది? మీ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్లో ఎట్లా ఉంది? పర్సంటేజ్లు ఎట్లా ఉన్నాయి? ఎట్లా ఉంది చదువు?
చెప్తా సార్. 10th క్లాస్కి అయితే 58 మంది అపేర్ అయ్యారు సార్. దాంట్లో ఒక బాబు ఫెయిల్ అయిండు, ఇక ఆయన కొంచెం సిక్కుండే. అయితే టోటల్ మనకు 98% పర్సెంటేజ్ పాసింగ్ పర్సెంట్ ఉంది సార్ మాది, నో ప్రాబ్లం.
ఇక ఇంటర్మీడియట్ వచ్చేసరికి టోటల్గా మనకు 52 మంది అపేర్ అయింది సార్. ఓవరాల్గా దాంట్లో మనకు 70% పాసింగ్ పర్సెంట్ వచ్చింది సార్. ఇక ఫస్ట్ ఇయర్కు వచ్చేసరికి మనకు 22 మంది అపేర్ అయింది సార్. దాంట్లో 17 మంది పాస్ అయినరు, ఆరుగురు ఫెయిల్ అయింది సార్. ఫస్ట్ ఇయర్కు 77% రిజల్ట్ ఉంది సార్, ఎంపీసీ అండ్ బైపీసీ కలుపుకొని. సెకండ్ ఇయర్ వచ్చేసరికి మనకు 73% రిజల్ట్ వచ్చింది సార్. ఇక ఓవరాల్గా అగ్రిగేట్ అయితే 70% ఉన్నది సార్.
ఫ్యాకల్టీ ఎట్లా ఉంది మీ దగ్గర? ఎట్లా సార్, అంటే ఎట్లా గవర్నమెంట్ మీకు అటాచ్ చేస్తూ ఉంటుంది వాళ్ళని?
ఫ్యాకల్టీ మనకు ఎంజేపీ సొసైటీ రిక్రూట్మెంట్ జరిగింది సార్. మొన్న కూడా కొన్ని కొన్ని పోస్టులు మనకు వచ్చినాయి. జూలైలో భర్తీ జరిగింది జూనియర్ లెక్చరర్స్ డైరెక్ట్. ఇక పాతల్లో ప్రమోషన్ తీసుకొని 2018 నుంచి దీంట్లో పనిచేసి ట్రాన్స్ఫర్ మీద వచ్చారు. ఈసారి కొత్తగా రావడం వల్ల కొద్దిగా మనకు రిజల్ట్ వాళ్ళకు అనుభవాలు తక్కువ ఉండట్లే, కానీ కొద్దిగా మనకు అవరేజ్ వచ్చింది. నెక్స్ట్ ఇయర్ మాత్రం తక్కువ కాకుండా దీనికంటే ఒక 10% మేము ఎక్కువ తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇక సొసైటీ మాత్రమే, మా ఎంజేపీ సొసైటీ దీన్ని అపాయింట్ చేసి ట్రాన్స్ఫర్ చేసి పంపుతారు సార్ రికమెండ్.
ఇంకా మంచిగా చదివే ప్రయత్నం అంటే రిజల్ట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా అంటున్నారు కాబట్టి అడుగుతున్నాను సార్, అంటే మంచిగా చదివించడానికి ఎలాంటి ప్రణాళికలు రూపొందించుకున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు సార్ వాళ్ళు లాస్ట్ ఇయర్ అనేసరికి కొద్దిగా కొత్త కొత్త ఉన్నారు కాబట్టి వాళ్ళకు అన్నీ సెటిల్మెంట్ ఇక్కడ సెట్ కావడానికి ఇక్కడ అన్నీ సర్దుబాటు చేసే టైం పడ్డది. ఈసారి వాళ్ళు దగ్గర ఉండి నేను వాళ్ళకు లోకల్గా ఉండి ఎక్కడ అటు ఇటు కాకుండా ఇక్కడనే ఉండి పిల్లల యొక్క మనోభావాలను తెలుసుకొని, పిల్లల యొక్క అవసరాలను చూసుకొని, స్లో లెర్నర్ ఫైండ్ అవుట్ చేసి యాక్షన్ ప్లాన్ ముందే తయారు చేసేసి పిల్లలు మంచి రిజల్ట్ తెచ్చేటట్టుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం సార్. అకాడమిక్ ప్లానింగ్ మంచి గట్టిగా స్ట్రాంగ్గా మేము అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం సార్.
చదివే కాకుండా కరికులం, ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ ఇంకేమైనా జరుగుతూ ఉంటాయి ఇక్కడ?
చదువుతో పాటు సార్ మా దగ్గర రీజనల్ క్లబ్ యాక్టివిటీ అంటే రీజనల్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఉంటాయి, ఆర్ట్ క్రాఫ్ట్ అటువంటి సంబంధించిన రీజనల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. నిజామాబాద్ డిస్టిక్ లెవెల్లో ఉంటాయి, స్టేట్ లెవెల్లో కూడా ఉంటాయి సార్. ఇప్పుడు సమ్మర్ క్యాంప్లో కూడా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ క్యాంప్లో మా పిల్లలు పోయినరు, ఆర్ట్స్ క్యాంప్ కూడా పోయింది సార్. యాచింగ్ అండ్ స్విమ్మింగ్ సంబంధించిన కూడా కొన్ని ప్రోగ్రామ్ జరిగిన హైదరాబాద్లో, మళ్ళీ వాళ్ళు నేషనల్ లెవెల్ కూడా పోతున్నారు సార్. అది మన దగ్గర ఇక్కడ ప్రోత్సహిస్తాం. మన డిపార్ట్మెంటు కార్యదర్శి గారు సైదులు సారు మాకు ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు సర్క్యులర్ పంపుతారు, దానికి అనుగుణంగా మేము కార్యక్రమం చేసేసి పిల్లల్ని సన్నద్ధం చేస్తాం సార్.
అవార్డ్స్ ఏమన్నా తీసుకొచ్చారు సార్?
అవార్డ్స్ అంటే మన డిస్టిక్ లెవెల్లో జరిగిన దాంట్లో తెచ్చుకోము sir. National level, state లెవెల్లో ఏం తెచ్చుకోలేదు సార్. స్టేట్ డిస్టిక్ లెవెల్లో మాత్రం మనకు తెచ్చుకున్నాం sir.
What about meals sir? Menu ఎట్లా ఉంది? మీరు మెనూ ప్రకారం ఇస్తూ ఉన్నారు?
మన దగ్గర మన నవంబర్ డిసెంబర్లో New diet menu implementation program కూడా జరిగింది సార్. డిస్టిక్ యంత్రాంగం ఆఫీసర్ వచ్చి చూశారు. మనకు ఒక క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ఈ మెనూ సంబంధించిన ఇచ్చారు సార్. దాన్ని మేము పటిష్టంగా, కఠినంగా, ఖచ్చితంగా అమలు 100% అమలు చేస్తాం మేము. దాంట్లో ఎలాంటి డివియేషన్ ఏమి ఉండదు సార్.
క్యాటరింగ్ ఏదో ఇచ్చిండ్రని చెప్పి విన్నాము. అంటే దాని కాంట్రాక్ట్ బేసిక్లు ఎట్లా ఉంటుంది, దాని ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, మీ దగ్గరికి ఎట్లా వస్తారు?
క్యాటరింగ్ టెండర్స్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి సార్. ప్రతి సంవత్సరం మే నెలలు కానీ జూన్ మొదటి వారంలో జరుగుతూ ఉంటాయి సార్. అది స్టేట్ నామ్స్ ప్రకారంగా అన్నిటికీ, అన్ని గురుకులాలకు, సోషల్ వెల్ఫేర్, మరి ట్రైబల్ వెల్ఫేర్, మైనారిటీ అండ్ జనరల్కు జరుగుతూ ఉంటాయి సార్. అదే పద్ధతిలో మనకు కూడా జరుగుతూ ఉంటాయి. అక్కడ టెండర్స్, క్యాటరింగ్ కానీ కాంట్రాక్ట్స్ కానీ అలాట్మెంట్ అవుతాయి సార్. ఆ పద్ధతిలో లేకపోతే నెగోషియేషన్ చేసి అక్కడ చేస్తారు. దాన్ని అలాట్ అయిన తర్వాత మేము ఇక్కడ వర్క్ తీసుకుంటాం సార్. వర్క్ ఆర్డర్ ఇచ్చి వాళ్ళ ద్వారా పనులు చేయించుకొని పిల్లలకు భోజన సరఫరా చేస్తాం సార్.
పేరెంట్స్కు మీకు ఎప్పుడైనా మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుందా? అప్పుడు పేరెంట్స్ ఎలాంటి సమస్యలు మీ దగ్గర తీసుకొస్తా ఉన్నారు, వాటిని ఎట్లా పరిష్కరిస్తున్నారు?
జనరల్గా ఏంటంటే పేరెంట్స్ సండే, సెకండ్ సండే మన దగ్గర వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఏదైనా ఉంటే ఆ టైంలో కూడా మనతో మాట్లాడతారు. లేదంటే ఏదైనా పిల్లలు సిక్ అయినప్పుడు కానీ, ఏదైనా అత్యవసరం ఉన్నప్పుడు ఫంక్షన్ తీసుకుపోయేటప్పుడు మాతోటి టచ్అప్లు ఉంటారు. ఈ జనరల్గా వాళ్ళతో మాట్లాడతాం. మా బాబు గురించి, వాళ్ళు భోజన వ్యవస్థ గురించి కావచ్చు, చదువు గురించి జనరల్గా మాట్లాడతారు. ఎప్పుడన్నా మేము మంత్లీ ఒకసారి కానీ ట్వైస్ కానీ అట్లా మీటింగ్ పెడతాం. పేరెంట్ మాట్లాడేటప్పుడు వాళ్ళ సమస్యలు చెప్తారు. మా బాబు వెనుకబడి ఉన్నాడు, మరి భోజనాల సమస్య కానీ ఏదైనా ఉన్నా చెప్తారు. మేము డిస్కస్ చేస్తాం, ఎప్పటికప్పుడు సాల్వ్ చేస్తాం, సమాధానం కూడా ఇస్తూ ఉంటాం సార్.
ఫ్యాకల్టీతో కూడా మీటింగ్ అరేంజ్ చేసుకుంటారా? మీరు ఫ్యాకల్టీ మాట్లాడుకుని ఏదన్నా కొత్త ప్రణాళికలు ఏమైనా రూపొందించడానికి రచన ఏం చేస్తారు?
డెఫినెట్ సార్, మాకు మా as per the calendar of events మా అకాడమిక్ క్యాలెండర్ ఉంటుంది. దాంట్లో ఫ్యాకల్టీ మీటింగ్ కూడా ఉంటుంది సార్. మంత్లీ ఒకసారి ఉంటుంది. దాన్ని బట్టి మేము డేట్ని బట్టి మేము ఫ్యాకల్టీ మీటింగ్ చేసుకుంటాం సార్. చేసుకుని దాంట్లో పిల్లల యొక్క ప్రగతి పైన, ప్రోగ్రెస్ పైన మేము మాట్లాడుతుంటాం. డిఫరెంట్ స్ట్రాటజీ ఎట్లా తీసుకోవాలి ఏందనేది దానిపైన యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసి దానిపైన డిస్కస్ చేస్తాం సార్.
ఈ రెంటెడ్ బిల్డింగ్ అంటున్నారు కదా, ఇదంతా రెంటెడ్ బిల్డింగ్ అని తెలిసింది. ఈ రెంటెడ్ బిల్డింగ్ కాకుండా గవర్నమెంట్ బిల్డింగ్ కావాలని అర్జీ ఏమైనా పెట్టుకున్నారా?
ఇప్పుడు రెంటెడ్ అయితే నడుస్తుంది సార్. మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తెచ్చాం సార్. వాళ్ళు కూడా మరి చూస్తున్నారు. మాకు గవర్నమెంట్ బిల్డింగ్ కావాలని చెప్పాము. సార్ కూడా చూస్తున్నారు. అలాట్మెంట్ కూడా మనకు మన పేపర్లో చూసాము, అలాట్మెంట్ అయింది. కానీ స్థల సేకరణ అవన్నీ ఇంకా మనకు మన దగ్గర ఇంకా రాలేదు సార్. అవి
ఇదంతా పూర్తిగా వెనకాల ఉంది కదా, సిటీ మొత్తం అవుట్స్కట్స్లో ఉంది ఇదంతా. ఎందుకంటే అటు నుంచి కొంచెం ఏదన్నా కొంచెము విషపురుగు లాంటివి కూడా రావచ్చు. ఇంకోటి వాటర్ సోర్సెస్ కూడా ఇక్కడ తక్కువ కనిపిస్తూ ఉన్నాయి. మీకు అరువు ఉందా లేకపోతే ఎట్లా పిల్లలకి వాటర్ సోర్సెస్ అది కనిపిస్తూ ఉంది? ఎందుకంటే వాటర్తోనే ఎక్కువ పిల్లలు సిక్ అవుతూ ఉంటారు, వాటర్తోనే ఎక్కువ పాయిజన్స్ జరుగుతూ ఉంటాయి, ఫుడ్ పాయిజన్ అట్లాంటివి.
మొదటిది మీరు అన్నారు ప్రహరీ గోడ ఉన్నా సార్ మనకు, అక్కడ నుంచి క్రిములు కానీ ఏదన్నా కానీ అట్లా అన్నారు కాబట్టి దానికి 5.5 నుంచి 6 ఫీట్లు మనకు ప్రహరీ గోడ ఉంది కాబట్టి ఇప్పటివరకు అయితే అలాంటివి జరగలేదు సార్. మా వాచ్మెన్లు ఉంటారు, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి సార్. కాబట్టి నో ప్రాబ్లం అయితే ఇప్పటివరకు అయితే మాకు సేఫ్గా ఉన్నాయి సార్. రెండోది ఏంటంటే మీరు వాటర్ అన్నారు కదా, దాని గురించి మనకు వాటర్ షార్ట్ ఫాల్ ఏమీ రాలేదు సార్ ఇప్పటివరకు. 2 వాటర్ బోర్లు ఉన్నాయి సార్ మాకు. తర్వాత మా సొంత మన డిపార్ట్మెంట్ ప్రొవైడ్ చేసినట్టు ఆర్ఓ ప్లాంట్ ఉంది కాబట్టి ఫిల్టర్ చేస్తూ ఉంటే పిల్లలకు ఒక ఎటువంటి షార్టేజ్ లేకుండా నాణ్యమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్యూర్ ఆర్ఓ వాటర్ మనం అందిస్తాం. వంటకు కూడా అదే వాడతాం సార్.
సపోర్టింగ్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు సార్ మీకు?
ఇప్పుడు సపోర్టింగ్ స్టాఫ్ అంటే మనకు స్వీపర్లు అండ్ స్కావెంజర్ 5గురు ఉంటారు సార్. ఈ ఆఫీస్కి ఒక అటెండర్ ఉంటారు సార్. మళ్ళీ వాచ్మెన్లు 2 ఉంటారు సార్. ఇక మిగతా వాళ్ళంతా టీచర్లు ఉంటారు సార్.
ఇంకా ఏమన్నా ఖాళీలు ఉన్నాయా సార్? ఇంకెవరన్నా మీకు అంటే ఫుల్ఫిల్గా ఉన్నారా, ఇంకెవరన్నా కావాలి అన్నట్టుగా ఉందా?
లేదు సార్, అంతా ఫుల్ఫిల్ ఉన్నాను, మనకేం షార్ట్ ఫాల్ లేదు సార్.
గ్రౌండ్ కూడా పెద్దగానే కనిపిస్తూ ఉంది ఇక్కడ. అంటే ఏ ఏ ఆట పోటీలు నిర్వహిస్తూ ఉంటారు మీరు?
జనరల్గా మనం కబడ్డీ, ఖోఖో, క్రికెట్, వాలీబాల్ ఇవన్నీ కంటిన్యూ జరుగుతాయండి. షార్ట్ పుట్ కానీ జరుగుతూ ఉంటాయి సార్.
డర్మటాలజీ బిల్డింగ్ ఎట్లా ఉంది? ఒక్కొక్క రూమ్లో ఎంతమంది పిల్లల్ని ఉంచుతారు? వాళ్ళకు తగ్గట్టుగా అంటే ఫ్యాన్లు అవి సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి? ఎన్ని ఫ్యాన్లు ఉంటాయి ఒక రూమ్కి?
మాకు సార్ దాదాపుగా ప్రతి రూమ్కి 4 ఫ్యాన్లు ఉన్నాయి సార్. క్లాస్ రూమ్కి 2 ఉంటే డార్మెట్కి 4 ఉంటాయి సార్. అన్నీ కలుపుకొని మాకు 160 ఫ్యాన్లు ఉన్నాయి సార్. మనకు ఫ్యాన్లు కానీ ఎలాంటి షార్ట్ ఫాల్ లేదు, కరెంట్ ప్రాబ్లం లేదు, కరెంట్ కోత అనేది ఉండదు, ఏముండదు సార్. మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఫ్యాన్ కానీ కరెంట్ కానీ ట్యూబ్ లైట్ బల్బ్ అన్నీ ప్రొవైడ్ చేశాం సార్. No problem sir.
పిల్లలకి ఎమర్జెన్సీ టైంలో అంటే వాళ్ళ ఆరోగ్యం ఏదైనా క్షీణించినప్పుడు, ఎమర్జెన్సీ ఏదైనా జరిగినప్పుడు హాస్పిటల్ తీసుకుపోవడానికి మీకు ఏమైనా వెహికల్ ఉందా? ఎట్లా ఇక్కడ ఎవరు వాళ్ళని చూస్తూ ఉంటారు ఆరోగ్యపరంగా?
మనకు డిపార్ట్మెంట్ పరంగానే ఏమి ఇవ్వకపోయినా మా టీచర్లు ముందుకు వస్తారు సార్. ఆన్ డ్యూటీ ఎవరైనా ఉన్నా వాళ్ళు పలానా అబ్బాయికి ఇట్లా ఏదన్నా దగ్గుతున్నాడు, ఏదన్నా కడుపు నొస్తుంది అనగానే వెంటనే నాకు ఫోన్ చేస్తారు. మా స్టాఫ్ నర్స్ మేడం కూడా ఇక్కడనే లోపల ఉంటారు పక్కనే. వాళ్ళు ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళు వస్తారు, లేదంటే ఒక ఆన్ డ్యూటీ టీచర్ ఎవరన్నా పట్టుకుపోతారు సార్. అవసరం పడితే వాచ్మెన్ కూడా తీసిపోతారు. ఇక్కడనే కిలోమీటర్ లోపల మనకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఏరియా హాస్పిటల్ కాబట్టి అలాంటి ఇప్పటివరకు ప్రాబ్లం రాలేదు సార్. మా టీచర్లు కానీ మా on duty 4th class employees కానీ ఎప్పుడు రెడీ ఉంటారు సార్. స్టాఫ్ నర్స్ మేడం కూడా రెడీ ఉంటారు సార్.
అవును సార్, మానవత్వంగా ఎవరైనా పిల్లల్ని తీసుకుపోయి హాస్పిటల్కి చేర్చచ్చు. కానీ 500కు పైగా ఉన్న పిల్లలు ఉన్న దగ్గర ఒక వెహికల్ ఉండాలి, దీనికే వెహికల్ ఉండాలి తీసుకుపోవడానికి. ఇక్కడ ఏఎన్ఎం అంటే పరిధిలో ఏఎన్ఎం పర్యవేక్షణలో విద్యార్థుల్ని వాళ్ళందరినీ చూస్తూ ఉండాలంటే ఎమర్జెన్సీ టైంలో కానీ వాళ్ళ పిల్లలకు వాంతులు ఏదో జరిగినా కానీ ఆ ట్యాబ్లెట్లు ఇవ్వడానికి ఏఎన్ఎం అట్లాంటివి ఉండాలి, ప్లస్ ఒక వెహికల్ కూడా ఉండాలి. అది ఇప్పుడు మీ దృష్టి అధికారుల దృష్టికి తీసుకుపోలేదా మీరు?
ఇంకా చర్చించాము సార్, మా డిపార్ట్మెంట్ లెవెల్లో మేము చర్చించాము. వాళ్ళ సమయం వచ్చినప్పుడు మరి ప్రొవైడ్ చేస్తున్నారు, కానీ ఇప్పటివరకు అలాంటి ఏం జరగలేదు. కానీ మాకు జనరల్గా ఒక నలుగురు ఐదుగురు ఉన్నట్లు ఏంటి ఎప్పుడన్నా అవసరం పడితే వర్షాకాలంలో సడన్గా ఏదన్నా ఒక ఆటో పిలిపించుకొని తీసుకుపోతాం సార్. తీసుకుపోయి ఇక సర్దుబాటు చేసుకుంటాం సార్. నో అట్లా.
ఇప్పుడు ప్రస్తుతం వార్డెన్ అంటే వార్డెన్ పర్యవేక్షణలోనే అది ఫుడ్ అదంతా చూస్తూ ఉంటారా? వార్డెన్ దాని గురించి ఏమైనా చెప్తారా?
వార్డెన్ పరీక్ష అంటే చీఫ్ వార్డెన్ అంటే ప్రిన్సిపాల్ గారండి. మరి డిప్యూటీ వార్డెన్ అంటే మనకు ఒక టీచరే ఉంటారు, వాళ్ళు రొటేషన్ బేస్ మీద వాళ్ళు చూస్తూ ఉంటారు. Stock incharge cum issuing and నాణ్యత వాళ్ళు చూస్తూ ఉంటారు. మేము కూడా ఒక ఫుడ్ కమిటీ మెంబర్స్ ఉంటారు, ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. వాళ్ళు డైలీ పోయి అక్కడ చూస్తూ ఉంటారు, నాణ్యత చూస్తారు, సరుకులు చూస్తారు, పిల్లలకు సరిగ్గా సప్లై చేస్తున్నారు లేదా, నాణ్యత ఉన్నదా లేదా చూస్తూ ఉంటారు. నేను కూడా పర్సనల్గాను అక్కడ పోయి చూస్తూ ఉంటాను సార్.
మెనూ ప్రకారము, మెనూ అంటే ఇచ్చింది కదా గవర్నమెంట్, ఒక మెనూ ఇచ్చింది కదా, ఆ మెనూ ప్రకారం ఎట్లా ఎట్లా పిల్లలకి ఏమేమి అందిస్తుండ్రో, ఏ ఏ టైంలో అందిస్తూ ఉన్నారు?
జనరల్గా ఏంటంటే పిల్లలు 5 నుంచి 7 మధ్యలో స్నానాలు చేసి కొంచెం మార్నింగ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసేసి రెడీ ఉంటారు సార్. 7 to 8 మధ్యలో దాదాపు వాళ్ళకు కిట్ ఇన్స్పెక్షన్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది సార్. మార్నింగ్ 3 రోజులు జావ ఉంటుంది, 3 రోజులు బూస్ట్ ఉంటుంది సార్. మరి ఇమ్మీడియట్గా ఆఫ్టర్ that వాళ్ళకు రకరకాల వారం రోజులు యాజ్ పర్ మెనూ వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది సార్. 8 to 8:15 మధ్యలో అసెంబ్లీ ఉంటుంది సార్, మార్నింగ్ ప్రేయర్ ఉంటుంది. 8:15 నుంచి 1:25 వరకు దాదాపుగా మనకు క్లాసెస్ ఇన్స్ట్రక్షన్ అవర్స్ ఉంటాయి. 1:25 నుంచి మరి 2:30 మధ్యలో లంచ్ ఉంటుంది సార్. మళ్ళా లంచ్ తర్వాత 2:30 తర్వాత 4:30 వరకు రెమెడియల్ క్లాసెస్ ఉంటాయి సార్. వాళ్ళకు సూపర్ స్టడీ ఉంటుంది, రెమెడియల్ క్లాసెస్ ఉంటాయి. 4:30 తర్వాత మళ్ళా 6:15 కల్లా వాళ్ళకు బ్రేక్ ఉంటుంది, ఆట పాట ఈవినింగ్ ఉంటుంది. మళ్ళీ 4:30 తర్వాత 5 మధ్యలో స్నాక్స్ ఉంటాయి. ఇక 6:15 తర్వాత 7 మధ్యలో వాళ్ళకు రాత్రి డిన్నర్ ఉంటుంది సార్, సప్పర్ ఉంటుంది. ఇక 7 to 9 మళ్ళీ సూపర్వైజ్డ్ ఉంటుంది టీచర్ల యొక్క పర్యవేక్షణలో.
ఈ ఏదైతే ఇంటర్ విద్యార్థులు ఉన్నారు కదా, వాళ్ళకి ఎంసెట్ కోచింగ్ ఏమైనా ఇప్పించడం జరుగుతుందా సార్ ఇక్కడ?
జనరల్గా లాస్ట్ ఇయర్ వరకు ఐపీ మాత్రమే ఉంటుండే. ఈ సంవత్సరం కొత్తగా మా సెక్రటరీ సార్ ఆదేశాల అనుసారము దానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశారు.
ఈ సంవత్సరం నుంచి మామూలు ఐపీతో పాటు ఎంసెట్ కోచింగ్ అని అటువంటి కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. దాన్ని బట్టి మేము ఈ సంవత్సరం నుంచి అమలు చేస్తున్నాం ఖచ్చితంగా.
అంటే ఈ సంవత్సరం అంటే అంటే గడిచిన సంవత్సరమా లేకపోతే వచ్చే సంవత్సరం?
పోయిన సంవత్సరం లేదు, ఈ నెక్స్ట్ ఇప్పుడు 2005 2006 26 సంవత్సరం జూన్ నుంచి చేస్తున్నాం సార్.
విద్యార్థులు ఎట్లా ఉన్నారు సార్? విద్యార్థులు సహకరిస్తూ ఉన్నారా మీకు? విద్యార్థుల తల్లిదండ్రులు సహకరిస్తూ ఉన్నారా? ఎందుకంటే 510 అంటే పైగా వాళ్ళని మీరే చూసుకోవాలి కాబట్టి ఆ అనుభవం ఎట్లా ఉంటుంది?
జనరల్ అమ్మాయిలతో పోల్చుకున్నప్పుడు అబ్బాయిలు కొంచెం మల్టీ టాలెంట్ ఉంటారు, వాళ్ళు అన్నిట్లో ఉంటారు, అన్ని కో కరిక్యులర్ ఉంటారు. ఒకటే చదువు కాదు అని మనము జనరల్గా అబ్బాయిలలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అవన్నీ చిన్న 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 ఛాలెంజ్ వస్తాయన్నమాట. వాళ్ళ తల్లిదండ్రుల ఒత్తిడితోటి ఎంపీసీ తీసుకుంటారు, ఒక్కొక్కసారి బైపీసీ తీసుకుంటారు. మేబీ వాళ్ళకి ఇంట్రెస్ట్ దాంట్లో లేకపోవచ్చు, అట్లాంటివి కూడా కేసెస్ వస్తాయి. తర్వాత కొన్ని మళ్ళీ కోర్స్ మార్చుకుంటారు అన్నమాట. అటువంటివి కూడా జరిగినాయి. చివరి వరకు ఏం దొరకకపోయినా దీంట్లో సిఈసీలను దాంట్లో అట్లా ఉండిపోతారు. కానీ వాళ్ళు కష్టపడతారు పిల్లలు. వస్తాయి సార్ ఛాలెంజ్ అన్నప్పుడు, అబ్బాయిలు అన్నప్పుడు చిన్న చిన్న వస్తూ ఉంటాయి. కాబట్టి మేము దాన్ని సార్ గైడెన్స్ చేసి ఎప్పటికప్పుడు మార్గదర్శనం చేసి గైడెన్స్ చేసి కౌన్సిలింగ్ చేసేసి చివరి దశలో అయినా సరే వాళ్ళు పాస్ అయ్యేటట్టు వాళ్ళు, ఎందుకంటే భారత్ దేశ భావి పౌరులు కాబట్టి కాబోయి వాళ్ళున్న అట్లాంటి బాధ్యతాయుతంగా మీరు అమ్మాయిల కంటే మీకు ఎక్కువ బాధ్యత ఉంటుందని అట్లా కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు ఒక దారిలో తెచ్చే ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం సార్.
అవుటింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది సార్? ఎప్పుడు అవుటింగ్ పంపిస్తూ ఉంటారు? ఎట్లా దాని ప్రాసెస్ ఏంటి?
అవుటింగ్కి మనం పంపం. యాక్చువల్గా మనకు అవుటింగ్ అనేది మరి అసలు మా దగ్గర ఉండదు. పేరెంట్ వచ్చినప్పుడు అవుటింగ్ పంపాలి యాక్చువల్గా, కానీ మేము అవుటింగ్ పంపం. పేరెంట్ సెకండ్ సాటర్డే కానీ సండే కానీ వచ్చినప్పుడు మాత్రమే పేరెంట్తో పాటే పంపుతాం, లేకపోతే మేము ఇండివిజువల్గా ఇట్లా బయట పంపం.
చివరిగా విద్యార్థిని విద్యార్థులకు, అటు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ సమాజానికి కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సార్ చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల మీద పెద్ద ఆశలు పెట్టుకుంటారు, అది సహజికమే. మా పిల్లగాడు డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, సైనికుడు కావాలా, కలెక్టర్ కావాలా, మంచి రైతు కావాలా, ఒక మంచి ఒక పౌరుడుగా తీర్చిదిద్దాలా. ఒక గుడి బడి అనేది మన సమాజానికి ఎంతో ఆదర్శంగా ఉంటాయి కాబట్టి బడిలో పోయినప్పుడు ఆయన ఎన్నో ఆశలతో ఇక్కడ వస్తాడు కాబట్టి తల్లిదండ్రులు అట్లే పెట్టారు కాబట్టి మా వైపు నుంచి అయితే ఎంతో మనం సహకార్యం చేస్తాం, పిల్లల్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇన్ని రోజులు మాకు తల్లిదండ్రులు పేరెంట్ కూడా సహకరించారు. అయితే దానికి అనుగుణ ఎన్నోసార్లు మేము కౌన్సిలింగ్ చేసేసి అవసరం పడితే పిల్లలకు ఇంటికి ఏదైనా చిన్న చిన్న పొరపాటు చేసినా ఇంటికి పంపేసినా సరే మేము వాళ్ళని కౌన్సిలింగ్ చేసేసి మరి మేము ఒక మంచి ఒక విద్యార్థిలా తీర్చిదిద్దడానికి ఆయన జీవితంలో మంచి కెరియర్ ఎంచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మంచి రిజల్ట్తో పాటు ఆయన ఒక పర్సనల్ డెవలప్మెంట్ చేసుకోవాలనేటువంటి శరీర సౌందర్యాన్ని పెంచుకుంటూ శరీర దారుఢ్యాన్ని పెంచుకుంటూ ఇక్కడ ఎదగాలనే ఉద్దేశంతో just learn to లీడ్ అన్నమాట. ఇటువంటి సందేశాన్ని మేము ఈ డిపార్ట్మెంట్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నాం సార్.
చూసాం కదా జైపాల్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ రెసిడెన్షియల్ సంబంధించి స్కూల్ అండ్ జూనియర్ కాలేజీకి సంబంధించి గవర్నమెంట్ ఎంతగానో ఖర్చు పెడుతుంది. ఒక పిల్లోడికి వెనకాల చాలా ఖర్చు పెట్టి వాళ్ళకి కాస్మెటిక్ ఛార్జెస్ అని అవని ఇవని ఫ్రీగా విద్యను అందించే ప్రయత్నాన్ని గవర్నమెంట్ చేస్తూ ఉంది, గట్టిగానే చేస్తూ ఉంది. అట్లానే ఇప్పుడు మనం రిజల్ట్స్ చూసుకుంటే ఇక్కడ ఈ మనం చేస్తున్న ఈ ఉన్న ఈ స్కూల్లో రిజల్ట్ చూసుకుంటా ఉంటే 90%, 99% 10th క్లాస్కి గాను ఇటు వచ్చి కాలేజీలోకి వచ్చి వాళ్ళు 80%, 80 ఎబో పర్సెంట్ కూడా తీసుకొచ్చిండ్రు. అంత నీట్గా ఇక్కడ ఫ్యాకల్టీస్ కానీ ఇక్కడ ఉన్న ఈ జైపాల్ గారు ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ స్టడీ ఏదైతే ఉందో అంతా కూడా అతనే చూసుకుంటూ దీన్ని అంటే ఇటు వార్డెన్గా, అటు ఇటు ప్రిన్సిపల్గా, అటు ఒక టీచర్గా వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసే ఒక పెద్దగా ఇవన్నీ చూసుకుంటూ చేస్తూ ఉన్నాడు. విద్యార్థులకు ఆయన ఏం చెప్తా ఉన్నారు అని అంటే, మీరు గవర్నమెంట్ ఇచ్చే దాన్ని ప్రతి దాన్ని యూజ్ చేసుకొని మీ కొండంత ఆశతో ఇక్కడ వస్తారు కదా, పేరెంట్స్ కూడా ఆశలు ఉంటాయి, మీపై మీకు కూడా ఆశలు ఉంటాయి. ఆశల్ని నెరవేర్చడానికి మేము అనునిత్యం మీకోసం పనిచేయడానికి, అంటే మీకు చదువు చెప్పడానికి, మిమ్మల్ని ఒక సరైన దారిలో పెట్టడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు రాండి, ఇక్కడికి వచ్చి చదువుకోండి, హ్యాపీగా మీ అంటే ఉన్నత స్థాయిలకు పోవడానికి మేము సహకరిస్తామని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.